Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి తిరుప్పావై అంతా చదువుతారు కదండి. ధనుర్మాసం మొత్తం చదివిన తర్వాత గోదాదేవి కళ్యాణం అయితే జరుగుతుంది. ప్రతి గుడుల్లో కూడా ఇలా గోదాదేవి కళ్యాణం అయితే చేస్తారు కదా. చౌత్రా సెంటర్లో రామాలయం గుడి పక్కన కూడా కృష్ణుడి గుడిలో కూడా ఇలా గోదాదేవి కళ్యాణం అయితే రంగరంగ వైభవంగా భక్తుల చేతులచే ఎంత ఘనంగా అయితే గోదాదేవి కళ్యాణం జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఎంత చక్కగా పంతులు గారు వివరిస్తూ చెప్పారోనండి. మనమైతే ఒక పాట వింటూ వీడియో అయితే చూసేద్దామా? గోదాదేవి కళ్యాణం జరుగుతుంది కదండి. గోదాదేవి పెళ్లి పాట అయితే పాడుకుందామా? గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనం, విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవం గోదాదేవి వచ్చెనం. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, మనువాడ వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మనువాడ మను గోదాదేవి వచ్చెనమ్మ, వాడ వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మ, సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మ, మాలలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మ, మహిళోన వెలసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, మాలలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మా, మహిళోన వెలసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ, కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చెనమ్మ, తిల్ కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ, కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చెనమ్మ, దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, దిక్కన్ని శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మ, దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ. దిక్కన్న శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాలు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాలు వచ్చెనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మ. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ. అలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ. సర్వంగా సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మ. రంగాన్ని దరిచేరగా గోదాదేవి వచ్చెనమ్మ. సర్వంగా సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మ. రంగాన్ని దరిచేరగ గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాలు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాలు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాలు వచ్చెనమ్మ. గోదాదేవి కళ్యాణం కమనీయం కనురమణీయం. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. తులసీవనలోన పూసిన కొమ్మ శ్రీహరిని మది తలిచినంట. తులసీవనంలో పూసిన కొమ్మ శ్రీహరినే మదినే తలిచినంట. పూమాలలతో ప్రేమను పంచి మనసే మాలగా చేసేనంట. పూమాలలతో ప్రేమను పంచి మనసే మాలగా చేసేనంట. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. గోదాదేవి కళ్యాణం కమనీయం కనురమణీయం. గోదాదేవి ప్రేమనుగాంచి రంగనాథుడే మురిసెనట. గోదాదేవి ప్రేమనుగాంచి రంగనాథుడే మురిసెనట. సకల దేవత పరివారముతో వరుడే తానే వచ్చెనట. సకల దేవత పరివారముతో వరుడే తానే వచ్చెనట. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం.
ఎంత చక్కగా అయితే గోదాదేవి కళ్యాణం జరిగిందో కదండి. రాములవారి గుళ్ళో కూడా స్వామివారి హారతి అయితే చూసేశారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.